దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత గత కాలమంతా ప్రభు మనల్ని ఎంతగానో కాసి కాపాడి పగటికి పగలు రాత్రికి రాత్రి ఎంతగానో భద్రపరుస్తూ ఉన్నారు. ఆయన కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు తొమ్మిది తొమ్మిది. ఆయన కృపాక్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు చూడండి మన దేవుడు. కృపా క్షమాపణ కలిగిన దేవుడు, క్షమించే దేవుడు. ఎంత ఘోర పాపివైనా సరే నీ ప్రభు నీ జీవితంలో క్షమాపణ ఇచ్చి నిన్ను నీ పాపమును గురించి లెక్కడిగే దేవుడు కాదు. ఎప్పుడనగా నువ్వు పశ్చాత్తాపడి నీ పాపాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన కృప కలిగి ఏండి ప్రతి విషయంలో మరి క్షమాపణ క్షమాపణ కలిగిన దేవుడు. మనుషులు మనం తప్పు చేసినప్పుడు వారు ఎప్పుడు కూడా వేధిస్తూ ఉంటారు, బాధ పెడతా ఉంటారండి. కానీ అదే మన దేవుడైతే తప్పు చేసినప్పుడు నీవు క్షమాపణ కోరుకొని పరిశుద్ధ హృదయం కలిగి జీవిస్తే నీ యొక్క అతిక్రమాలను తుడిచివేసి నీ తప్పుల్ని మన్నించి క్షమాభిక్ష పెట్టి ఇక ఎప్పటికీ కూడా నీ తప్పును గూర్చి ఆయన మాట్లాడరు. ఎంత ప్రేమ గల దేవుడు. మనకింత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం, ఎంతో గొప్ప ధన్యులం. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నీవెవరివైనా సరే ఒకవేళ నీ జీవితంలో ఏదైనా తెలిసి తెలియనటువంటి తప్పులు చేసేవేమో, నీ ప్రభు నిన్ను క్షమించే దేవుడు. నీవు ఒప్పుకుని విడిచిపెడుతున్నావా? పాపములను ఒప్పుకుని విడిచిపెట్టేవారు వర్ధిల్లుతారంట, అతిక్రమాలని దాచిపెట్టేవారు వర్ధిల్లరంటండి. ఏమండి, మరి నీ అతిక్రమాలు విడిచిపెట్టావా? జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు, కృపగల దేవునికి నీవు లోబడుతున్నావా? ఎంత గొప్ప దేవుడు చూడండి, క్షమాపణ కలిగిన దేవుడు. ఏమండి, చేస్తానన్న కీడు చేయక మానే దేవుడు. ఎప్పుడు ఆయన మన కీడు కీడు చేయక మానే దేవుడు అనగా నీవు పశ్చాత్తాపడి మరి ప్రార్థించినప్పుడు నినివే పట్టణస్థులు భయంకరమైనటువంటి దేవుని ఉగ్రతకు గురైపోవలసిన వారు దేవుని దగ్గర వారందరూ కూడా మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు వారిని క్షమించారు, వారి ప్రాంతాన్ని క్షమించారు. నినివే పట్టణం అంతా కూడా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తంగా వారు ఎంతగా పశ్చాత్తాపడ్డారు. కాబట్టి వారిని కృప చూపి దేవుడు క్షమించి వారికి దేవుడుగా ఉన్నారు. కాబట్టి మనము కూడా దేవునికి భయభక్తులు కలిగి ఉంటే మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే దేవా నేను పాపిని అని ఒప్పుకో, నీ ప్రభు నీ పాపము నుండి విడిపిస్తారు. మన దేవాతి దేవునికి హృదయపూర్వకంగా భయభక్తులు కలిగి ఉందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన యేసయ్య గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీ ప్రేమ గొప్పది ప్రభువా. నువ్వు చాలా గొప్ప దేవుడు, దయగల దేవుడు, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి. అవును ప్రభువా, నీవైతే కృప క్షామము క్షేమాన్ని ఇచ్చే దేవుడు, కృపనిచ్చే దేవుడు. అయ్యా మీరు మమ్మల్ని క్షమించే దేవుడు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడి ఈ కడవరి కాలంలో అందరికీ కూడా ప్రభువా సరి అయినటువంటి ఆశీర్వాదాలు ఇచ్చి మీరు అక్కడికి సిద్ధపాటు ఇవ్వండి ప్రభువా. సమస్యలు, బాధలు, వ్యాధులు, శోధన బాధలు ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. నీ సన్నిధి కాంతిని బిడ్డలకు దయచి మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.